ఇగో ఊళ్ళల్లో భార్య భర్తల జవడం గురించి చెప్తా ఇప్పుడు. భార్య భర్తలకు జవడము ఊళ్ళల్లో ఎట్లా పెట్టుకుంటారంటే, ఏదో పెట్టుబడి కాన్నో, పైసలు ఉండో లేకనో, సంసారంలో అందో అందకనో జవడం పెట్టుకుంటారు. ఎట్లా పెట్టుకుంటారంటే, నువ్వెంత అంటే నేనెంత, నువ్వెంత అంటే నేనెంత అని పెట్టుకుంటారు. పెట్టుకొని ఆయన ఏం చేస్తారు కదా, ఒకళ్ళు ముక్కు అటు పెడతారు, ఒకళ్ళు మూతి ఇటు పెడతారు, ఒకళ్ళు ముక్కు అటు పెడతారు, ఒకళ్ళు మూతి ఇటు పెడతారు. ఇక మాట్లాడుకోరు, ఇక మాట్లాడుకోరు. మాట్లాడుకోక ఇక పిల్లలతోటి, ఓ పోరి గళ్ళకు పత్తే రచ్చిన పైసలు ఇవ్వాలి, నెల అవుతుంది, ఇంటి చుట్టూ ఇప్పటికి పదిసార్లు వచ్చిపోయింది, బొంకలేక నాకు సిగ్గు అనిపిస్తుంది, మరి ఇక పత్తి అమ్ముకొని పైసలు జేబులో నూక్కొని పోతాండు, కైకిలు ఇయ్యద్దట్నా, ఆమెకి ఇయ్యాలి పైసలు ఇవ్వని అని అంటాడు. అన్నవాళ్ళే నానా పైసలు అటు ఇవ్వంటే సప్పుడు చేయకనే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక సరే సాయంత్రం అయితే రాని, వచ్చినాక చెప్తా సంగతి, సాయంత్రం అయితే రాని అని అనుకుంటాడు. అనుకొని వచ్చినాక, అవునే పోరి పైసలు ఇవ్వంటే ఇత్తలేడు, కైకిల్ల పిలిచేదేమో నేను, తను మాత్రం పిలవడు. అయ్యో పిలిచిన వాళ్ళని వచ్చేమో వాళ్ళు అడగబట్రి, పిలిచిన వాళ్ళని వచ్చేమో వాళ్ళు అడగబట్రి, మరి ఇంకోసారి అత్తరా గిట్ల చాలా రోజులు గడిపితే, ఇంకోసారి అత్తరా చాలా రోజులు గడిపితే, పైసలు వచ్చినాక కూడా ఇయ్యద్దా, ఇయ్యకుంటే ఎట్లుంటుంది, పైసలు లేనప్పుడు అంటే ఏదో లేదంటే ఊకున్నారు, ఇప్పుడు లేవు కొంచెం ఆగు, గిది అమ్మనిచ్చినాక గిది అమ్మినాక ఇత్తా, గది అమ్మినాక ఇస్తానని బొంకుతి బొంకుతే ఆగిరి, ఇన్ని రోజులు అడగపాయిరి. మరి ఇప్పుడు పత్తి అమ్మిందని తెలుసు ఆమెకు, తెలిసినాక పైసలకు వచ్చింది. మరి పైసలు లేక జేబులు ఉంచుకుంటున్నావు, మరి ఏందనుకుంటున్నావు, ఎవలే వాళ్ళకి ఇయ్యద్దా, ఎవలే వాళ్ళకి ఇయ్యద్దా అని అంటది. అన్నవాళ్ళే ఇగో పొల్లా ఇయ్యవనే అని ఆయన బిడ్డకి ఇస్తాడు. ఇచ్చినాక ఆయన తెల్లారి ఆమె ఆమెకి ఇచ్చేస్తుంది. ఇచ్చేసినాక ఇక పిల్లగాళ్ళు బడికిపోతారు, పొద్దుగాళ్ళు ఉండరు. ఉండకుంటే అంటాడు కదా, ఓ మనిషి కూరగాయలకు పైసలు ఇవ్వాలి, మరి ఇప్పటికి మూడు రోజులే ఉద్దర తీసుకుంటానా, మరి వాళ్ళు ఏమండాలి, కూరగాయలు వస్తే ఆమె పైసలు ఆమెకి ఇచ్చి మళ్ళీ నీ కూరగాయలు తీసుకొని అడతా, నాకు వంద రూపాయలు నా దగ్గర పైసలు లేవాయ్, నా దగ్గర పైసలు లేవాయ్ అని అడుగుద్ది. అడిగితే విన్నట్టుగానే పోతాడు. విన్నట్టుగా పోయిన వాళ్ళు అంటది కదా, నేను పిలిచేది వినబడతలేదా, చెవుల్లో చెట్లు మొలిచినాయా, చెవుల్లో చెట్లు మొలిచినాయా, నేను పిలిచేది వినబడతలేదా, నేను మనిషిలాగా కనబడతలేదా, నువ్వే మనిషిని అనుకుంటున్నావా, నువ్వే మనిషిని అనుకుంటున్నావా అని అంటది. అనంగా సుధా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక ఆయనతో సాయంత్రం వస్తాడు కదా, ఇక సాయంత్రం వచ్చిన వాళ్ళు ఇన్ని బియ్యం పెడుతుంది, ఇంత పచ్చడి ఆడబెట్టి ఇక అన్నం పెట్టది, ఆయనతో పెడుతుంది. ఇక ఇన్ని రోజులు చదవడం అయినా కానీ అచ్చుకోకున్న వాళ్ళు అన్నం పెట్టి, అన్నం పెట్టినాక మళ్ళీ మారన్నానికి పళ్ళెం సప్పుడు చేసిన పళ్ళెం సప్పుడు చేస్తే కూడా వచ్చి పెట్టేది. కానీ ఇక ఈ రోజు ఇంకా పెడతానా ఇంకా పెడతానా అని ఆయనతో అన్నం వండి ఆడేసి పచ్చడి ఆడ పెట్టి పెట్టిన వాళ్ళు వచ్చిన వాళ్ళు వేసుకొని తిన్నాడు. తిని పన్నాడు. పన్నాక తెల్లారి చెప్తా సంగతి అని అనుకున్నది. ఇక తెల్లారి తెల్లారినాక ఆయనతో ఏం చేసింది కదా, ఇంత మళ్ళీ బియ్యం పెట్టింది, ఆ పచ్చడి సీసా కారపొడి సీసా అన్నీ తీసి వేరే కాడ దాచింది. ఇక తాత నువ్వు ఎట్లా తింటావో తిను, తాత నువ్వు ఎట్లా తింటావో తిను, పైసలు ఇవంటే ఇత్తలేవు, నా మాట నీకు అసలు విలువ కనబడతలేదు, నేను ఎన్నిసార్లు చెప్పినా నా మాట వింటలేవు, నేను కళ్ళకు కనబడతలేను కదా, కళ్ళకు కనబడతలేను కదా అనుకుంటుంది.
అనుకోని ఆయన ఏం చేసింది కదా, ఇక ఆడ అన్నం వండి ఆడ పెట్టిన వాళ్ళు వచ్చి చూసిండు. చూసినాక ఏమైంది, ఏం వండలేదు ఏం వండలేదు అని అంటాడు. అంటే నేను కూరగాయలకు పైసలు ఇవ్వంటే ఇచ్చినావా, నేను కూరగాయలకు పైసలు ఇవ్వంటే ఇచ్చినావా, ఏం వండాలి, ఎన్ని రోజులు ఉద్దరు తీసుకోవాలి, వాళ్ళు ఏమన్నా ఊకిస్తారా ఉద్దరా, ఏదో నాలుగు రోజులు ఇచ్చిర్రు ఇంకా ఇస్తారా, నేను ఎందుకు వండాలి, ఏం పెట్టి వండాలి, తిను తిను అంటే అన్న వాళ్ళే ఇక అంటాడు కదా. సరే ఇగో వంద రూపాయలు ఇస్తానా, ఈ పక్క షాప్ పోయి ఆ కోడిగుడ్లు తెచ్చి గింత అండు చెప్పనా, తిని పోవాలి అని అంటాడు. అన్న వాళ్ళు అప్పుడు ఏం చేస్తుంది కదా, ఇక కిలుక్కన నవ్వుతుంది భార్య. నవ్వి ఆ వంద రూపాయలు కొంట పోద్ది, తెచ్చి ఆయనతో కోడిగుడ్లు అంటది. వండినాక ఆయనతో తింటాడు. తిన్న వాళ్ళు ఆయనతో తనింత తినే ఇద్దరు తినరి. తిని ఏం చేస్తారు కదా, ఇక ఇంట్లో పని ఏదో ఉన్నది మాట్లాడుకుంటారు అదొకటి ఒకటి. ఇక మాట్లాడుకొని ఇక నేనేమన్నా తక్కువనా, ఆడళ్ళతోటి పెట్టుకుంటే నెగులవు, ఆడళ్ళతోటి పెట్టుకుంటే నెగులవు, నువ్వు మాట్లాడితేనే నేను మాట్లాడినా, చూసినావు కదా, నువ్వు మాట్లాడితేనే నేను మాట్లాడినా, నేను మాట్లాడింది వరకు నీతోటి నేను మాట్లాడినా, నువ్వే మాట్లాడాలి నేనే వినాలి అని అనుకున్నా, నువ్వు మాట్లాడినప్పుడే నేను మాట్లాడతా అని అనుకున్నా, అందుకే నీతోటే మాట్లాడించిన, చూసినావు కదా చూసినావు కదా, ఆడళ్ళతోటి పెట్టుకుంటే అసలు నెగులవు నువ్వు, ఆడళ్ళతోటి పెట్టుకుంటే మొగళ్ళు నెగులరు నెగులరు, అందుకే ఆడళ్ళతోటి గొడవ పెట్టుకోవద్దు, అందుకే ఆడళ్ళతోటి గొడవ పెట్టుకోవద్దు. నేను చేయబడితే కష్టం, నువ్వు చేయబడితివి, ఇద్దరం చేసినప్పుడు లొల్లి ఎందుకు చెప్పు, లొల్లి ఎందుకు, పోరగాళ్ళ కొరకే కదా మనం చేసేది కష్టపడేది, పోరగాళ్ళ కొరకే కదా మనం చేసి కష్టపడేది, ఆలోచన ఉండద్దా, ఎందుకు నన్ను అంటున్నావు, నన్ను అంటే నేను పడతానా, నన్ను అంటే నేను పడతానా అని అంటది పెళ్ళం. ఇక గిట్లున్నది ఈ ఊళ్ళల్లో పెళ్ళం మొగల లొల్లి. ఇక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఈ చిన్న చిన్న వీడియోలు చేస్తున్నా, చేస్తే ఈ వీడియో అయిపోయేదాకా చూ చూడండి, చూసి అయితే నవ్వుకోకుండ్రి, ఎట్లున్నదో కొంచెం కామెంట్ చేయండి. ఇక మరి నేను ఉంటా, మళ్ళీ ఇంకో వీడియోతోటి కలుస్తా. ఈరోజైతే ఇప్పుడు ఇక ఉంటా ఉంటానా.